గురుగారు, ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తే రోజు లలిత చదివి, విష్ణు సహస్రనామాలు చదివి, మనం ఎంత పూజ చేసినా చేసినా ఎంత భక్తితో ఉన్నా కూడా కష్టాలు కష్టాలే.
ఇంత భక్తితోని
వాళ్ళకి పరిహారాలు కంపల్సరీగా చేయించుకోవాలంటే మరి వాళ్ళకి ఏంటండి అసలు పద్ధతి ఏంటి? వాళ్ళు ఇటు నుంచి బయటపడాలంటే వాళ్ళకి మార్గం ఏంటి?
మంచి క్వశ్చన్ అండి ఇది. ఈ విషయాన్ని శివుడు కానీ విష్ణువు కానీ గ్రహించి చాలా ముందుగానే, ఇప్పుడు చూడండి మీరు ఒక విషయం, మంత్రం, తంత్రం, యంత్రం ఈ మూడు దేవతకు సంబంధించినవి.
అవునండి.
చాలామంది తంత్రం అనుడితోనే భయపడతారండి, అదేందో అనుకుంటారు. తప్పండి. కలియుగంలో తంత్రానికి ఉన్న పూజ బలం దేనికి ఉండదండి, దేనికి ఉండదు. కాబట్టి ఇప్పుడు కుజదోషంలో ముప్పై రెండు రకాలని చెప్పానండి. ఇప్పుడు ముప్పై రెండు రకాలని చెప్పాను కదా, ఈ మూడు రోజుల క్రియ చేస్తున్నాం కదా అండి, లాస్ట్ గంట క్రియ అది తాంత్రికమే అండి. ఇప్పుడు నేను తాంత్రికం అని చెప్పేపటికనే కదా అండి మీకు తెలిసింది, అవునా?
అవునండి.
ఆ తాంత్రికం అని చెప్పకుంటే అది కూడా దేవతా పూజనే అనుకుంటారు, అవునా కదా?
అవును.
కాబట్టి కాబట్టి మీరు ఇట్లా తాంత్రికాన్ని వీళ్ళకు ఒక తాంత్రిక పద్ధతిని ఇచ్చాడండి.
కానీ మన ఇంటి దగ్గర ఉంటే తాంత్రిక పూజలు చేయలేం చేయలేం కదండి.
మీరు చేసుకోలేరండి, దానికి గురువు ఉంటాడండి, గురువు ఉంటాడు. ఆ గురువు దగ్గర ఉపాసన చేసుకోవాలండి. మీరు ఉపాసన నేర్చుకోవాలి, ఆ మంత్రం ఏదో తీసుకోవాలి. తీసుకొని మీకు సంబంధించిన కష్టం ఏదైతే ఉందో ఆ కష్టాన్ని నివారణ మంత్రం తీసుకోవాలి. తీసుకొని అది చదువుకుంటే మాత్రం ఖచ్చితంగా పని మీకు అయిపోతుందండి. ఎటువంటి పని అయినా కూడా మీరు బయటపడతారండి. టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తారు.